Hello, this is Lakshmi Kamambati. Welcome to Vidya Bharati Champions. Eighth class హిందీలో తెనాలి రామ్ లెసన్ చెప్పుకున్నాము. అలాగే తెనాలి రామ్ లెసన్లో ముఖ్య బిందు, మెయిన్ పాయింట్స్ అనేవి చెప్పుకున్నాము. ఈరోజు మనం టెక్స్ట్ బుక్ వెనకాల ఇచ్చిన meanings, fill in the blanks, హా యా నహి, ఈ గ్రామర్ అంతా, grammar part, fill in the blank blanks ఇవన్నీ చూద్దాము. ఓకేనా? Vidya Bharati Champions ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో విద్యార్థులకు సంబంధించి వారి ఉన్నతికి సంబంధించిన అన్ని విషయాలు జనరల్ లెసన్స్తో పాటుగా నోటిఫికేషన్స్, ముఖ్యమైన విషయాలు వారి వరకు చేరవేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తుంది. ఓకేనా? సరే, వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే ఆల్రెడీ మనం ఈ ముఖ్య బిందు అనేది లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాము. ఒకసారి ఆ వీడియోని చూడండి. నెక్స్ట్ శబ్దార్థ్. శబ్దార్థ్ చతుర్ తెలివైన, చతుర్ తెలివైన, కుశల్. ఇక్కడ మనకి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లోనూ మళ్ళీ మనకి మీనింగ్ అర్థాలు అనేది ఇచ్చారు. శబ్దార్థ అంటే శబ్దాల యొక్క అర్థాలు అర్థాలు. చతుర్ తెలివైన, కుశల్ క్లవర్. ఢేర్ కుప్పలు, రాశి, హీప్స్. అతిథి అతిథి, మెహమాన్ గెస్ట్. అతిథి అంటే అనుకోకుండా వచ్చేవాళ్ళని అతిథి అంటారు. ఇనామ్ బహుమతి, పురస్కార్ రివార్డ్. సజ్జన్ మంచివాడు, సత్పురుష్ జెంటిల్మ్యాన్. తాలియా చప్పట్లు, కరతాల్ ధ్వనియా క్లాప్స్. ప్రశంస ప్రశంసించుట, స్తుతి ప్రైజ్. తురంత్ అంటే తక్షణమే, వెంటనే. ఝట్పట్ ఇమిడియట్లీ. బర్తన్ పాత్రలు, భోజన్ కే పాత్ర యుటెన్సిల్స్. మనోరంజన్ వినోదము, దిల్ బహ్లావ్ ఎంటర్టైన్మెంట్. ఇవి మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన అర్థాలు. నేను మీకు లాస్ట్ వీడియోలో లెసన్లో అయితే ప్రతి పదానికి మ్యాక్సిమం అర్థం చెప్పే ఉన్నాను, చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పఢియే అని ఇచ్చారు. ఈ పఢియేలో ఆ సెక్షన్లో पाठ के आधार पर वाक्य पढ़कर कोष्टक में हाँ या नहीं लिखिए। శ్రీకృష్ణ ఏం చేయాలి? పాఠం చదివాం కదా, పాఠం నేర్చుకున్నాం కదా, ఆ పాఠానికి ఆధారంగా చేసుకుని మనం ఏం చేయాలి? కోష్టక్ మే ఇక్కడ బ్రాకెట్స్ ఇచ్చారు కదా, ఇక్కడ హా యా నహి అనేది మనం రాయాలి. ఫస్ట్ది చూడండి, శ్రీకృష్ణదేవరాయ్ విజయనగర్ కే రాజా థే. శ్రీకృష్ణదేవరాయ్ విజయనగర్ కే రాజా थे. యా హా యా నహి? హా అవును, హా అంటే అవును, నహి అంటే కాదు. విజయనగర రాజ్యానికి రాజు శ్రీకృష్ణదేవరాయ్ అవునా కాదా? అవును. హా. సెకండ్ వచ్చేసరికి శ్రీకృష్ణదేవరాయ్ కే అష్టదిగ్గజం మే బీర్బల్ ఏక్ థే. కృష్ణదేవరాయల యొక్క దాంట్లో బీర్బల్ ఉంటారా? లేరు. అక్బర్ ఔర్ బీర్బల్ అది కనుక ఇది తప్పు. నహి ఇక్కడ చుక్క ఉండాలి. నహి. అతిథియోं को सोने के बर्तनों में भोज, भोजन परोसा गया. అతిథియోं को అతిథులకి దేంట్లో పెట్టారు? సోనేకే బర్తనం మే బంగారు పాత్రలో భోజనం వడ్డించారు. రైట్ are రాంగా? రైట్. హా. Tenali ram ने शतरंज के खेल का आयोजन किया. Tenali ram శతరంజ్ కే ఖేల్ అంటే చెస్, చదరంగం అనమాట. ఆ ఆట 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 ఆడాలి అని చెప్పాడా? కాదు, కాబట్టి నహి. Tenali ram ने చమ్మచ్ అప్ని థైలీ మే రఖా. Tenali ram నే చమ్మచ్ స్పూన్ని చెంచాని తన థైలీ తన సంచిలో ఉంచుకున్నారా? లేదు, నహి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వాక్య పढ़कर उचित शब्द से खाली जगह भरिए. Tenali ram కో డాష్ భీ కహతే హై. ఇక్కడ చూడండి, నికట్ కవి, వికట్ కవి ఈ రెండు ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ మనం వికట్ కవి కరెక్ట్ కదా, కనుక వికట్ కవి అని రాయాలి. రాజా కృష్ణదేవరాయ ने Tenali ram కో ఇషారా కియా యా ఆదేశ్ కియా. ఇషారా, ఇషారా అంటే సంకేతం ఇవ్వడం, అంటే నోటితో కాకుండా సైలెంట్ గా చెప్పడం. Tenali ram ने मन ही मन डैश पढ़ने का बहाना किया. పాఠ్, మంత్ర, మంత్ర మంత్రాన్ని కదా చెప్పింది, పాఠాన్ని చెప్పలేదు, మంత్ర కనుక. Tenali ram अंत में अतिथि के पास जाकर खड़े हुए. राजा के पास या अतिथि के पास? अतिथि के पास. రాజా ने Tenali ram కి అపమాన్ యా ప్రశంస. అపమాన్ అంటే ఏంటి? అవమానించడం. ప్రశంస అంటే గౌరవించడం. ఏమి చేశారు? ప్రశంసకి. నెక్స్ట్ ఈ ఈ దీంతో ఈ బిట్లు, ఈ ఖాళీలు, ఈ ఫైవ్ బ్లాంక్స్ అయిపోయాయి. ఇప్పుడు ఈ సెక్షన్ లో చూసుకున్నట్టయితే మనకి పాఠ్ కే ఆధార్ పర్ అధూరే వాక్యం కో పూరా కీజియే. ఇక్కడ చూడండి, రాజా శ్రీకృష్ణదేవరాయ్ రాజుకే అని ఇచ్చారు, ఇది తప్పు ఇచ్చారనమాట. అక్కడ ఇవ్వాల్సింది విజయనగర్ రాజుకే రాజా శ్రీకృష్ణదేవరాయ్ థే ఓకే, దీనికి శ్రీకృష్ణదేవరాయ్ సోనే కే బర్తన్ కో దేఖ్కర్ ఏక్ అతిథి కా మన్ లల్చాయా. ఇక్కడ ఫిల్ ఇన్ the blanks మన లెసన్ లో చూసుకుని సోనే కే బర్తన్ కో దేఖ్కర్ ఏక్ అతిథి కా మన్ లల్చాయా. उनकी सभा में अष्टदिग्गज नामक आठ कवि रहते थे। Tenali ram तुरंत समझ गए कि अतिथि का अपमान किए बिना ही, ఇక్కడ రాసాను చూడండి, चम्मच निकलवाना है। అతిథి के पास बचने का कोई उपाय न था. ఇది మనకిచ్చిన బ్లాంక్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఏమిచ్చారు? గద్యాంశ పడకర్ దియే గయే ప్రశ్నోं के उत्तर ఏక్ వాక్యమే లిఖియే అనేది ఇచ్చారు. ఇక్కడ రాజు और రవి दोनों मित्र थे, दोनों रास्ते से जा रहे थे। रास्ते में राजू को सोने की सिक्के की लाल थैली मिली। उसने कहा मुझे धन की थैली मिली। तब रवि ने कहा हम दोनों मिलकर सफर कर रहे हैं। ఏం చెప్పారు రాజు और రవి? వీళ్ళిద్దరూ మిత్రులు, వీళ్ళిద్దరూ దారిలో వెళ్తూ ఉన్నారు. వీళ్ళకి రాజుకు సోనేకి సిక్కం బంగారు నాణాల సంచి, ఎర్రటి సంచి కనిపించింది. ఉస్నే కహా, ఏమన్నాడు రాజు? నాకు డబ్బులు సంచి కనిపించింది అన్నాడు. తబ్ రవినే కహా హమ్ దోనో మిల్కర్ సఫర్ కర్ రహే హై. అప్పుడు వెంటనే రవి ఏమన్నారు? మనిద్దరం కలిసి వెళ్తున్నాము, ఒక్కడవే కాదు అని చెప్పాడు. ఓకే, అప్పుడు ఇస్లియే యహ్ హమారీ థైలీ హై, అందువల్ల ఇది మన సంచి. తబ్ రాజునే కహా యహ్ మేరీ థైలీ హై ముఝే మిలీ హై, ఇది నా సంచి నాకు దొరికింది అన్నాడు. కుచ్ దేర్ బాద్ ఉస్ రాస్తే సే ఏక్ రాజాకి సేన ఆయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ దారిలో ఒక రాజుగారు రాజు రాజభట్లు కనిపించారు. రాజు కే హాథోं में लाल थैली देखकर एक सैनिक ने कहा यही वह चोर है, इसे पकड़ लो. వెంటనే రాజు ఏం చెప్పాడు? రాజు సేన ఇదిగో ఇతనే దొంగ కనుక ఇతన్ని పట్టుకున్నాడు. తబ్ రాజు నే కహా హమ్ ముసీబత్ మే ఫస్ గయే. తబ్ రవి నే కహా హమ్ నహీ తుమ్ ముసీబత్ మే ఫేసే హో. అప్పుడు ఇందాక డబ్బులు దొరికినప్పుడేమో ఇవి నాకే దొరికాయి మనకు కాదని చెప్పారు. అదే ఇప్పుడు రాజుగారి సేన వచ్చి పట్టుకునేటప్పుడు ఏం చెప్పారు? హమ్ ఇద్దరం, చెడు వచ్చేసరికి ఇద్దరం, మంచి వచ్చేసరికి ఒక్కళ్ళే. అప్పుడు రవి అన్నాడు, ఏమన్నాడు? హమ్ నహి తుమ్ ముసీబత్ మే ఫైసే హో, నువ్వు ఇరుక్కున్నావు అని చెప్పారు. దో మిత్ర, ఇక్కడ క్వశ్చన్ చూడండి, దో మిత్ర కా కహా జా రహే థే? దో మిత్ర రాస్తే మే జా రహే థే. ఇది ఆన్సర్, దోనోं रास्ते से जा रहे थे। रास्ते में राजू को क्या मिला? सोने की सिक्के की लाल थैली। किसकी सेना आई? राजा की सेना आई। कौन मुसीबत में फंस गया? राजू और रवि। रवि ने क्या कहा? हम नहीं तुम मुसीबत में फंसे हैं, फंसे हो।
నెక్స్ట్ ఇవి క్వశ్చన్స్, క్వశ్చన్స్ ఆన్సర్స్ మీకు ఆల్రెడీ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, नीचे दिए गए शब्दों के पर्यायवाची शब्दों को डिब्बी में चुनकर लिखिए. చతుర్ అంటే తెలివైన, తురంత్ వెంటనే, జాదు మాయాజాలం, ఇనామ్ ఇనామ్ అంటే బహుమతి, ఇషారా సంకేతం. ఇప్పుడు వీటికి అర్థాలు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ బాక్స్ లో ఇచ్చిన పదాలకు కూడా మనం అర్థాలు తెలుసుకుని ఏ పదానికి కరెక్ట్ పర్యాయవాచి శబ్దం ఉన్నాయో అవి మనం రాయగలగాలి. పురస్కార్, పురస్కార్ అంటే బహుమతి. ఇంద్రజాల్, ఇంద్రజాల్ అంటే మాయాజాలము. ఉపహార్ కూడా బహుమతే. నెక్స్ట్ నిర్దేశ్ ఆదేశించడం అనమాట, సంకేతం ఇవ్వడం. ప్రవీణ్ గొప్పవాడు, ఝట్పట్ వెంటనే, కుశల్ గొప్పవాడు, జల్దీ త్వరగా, సంకేత్ గుర్తు గుర్తించడం, చమత్కార్ చమత్కార్. ఇప్పుడు చతుర్కు వచ్చేసరికి ఏమేమి వస్తాయి? ప్రవీణ్, కుశలు ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారు. తురంత్, తురంత్కి ఇదిగో ఝట్పట్ అన్నా కూడా వెంటనే, జల్దీ అన్నా వెంటనే. జాదు, జాదుకి ఇంద్రజాల్ ఆర్ చమత్కార్. ఇనామ్ పురస్కార్, ఉపహార్. ఇషారా సంకేత్, నిర్దేశ్. ఇవి పర్యాయవాచి శబ్ద్. నెక్స్ట్ रेखांकित शब्द का विलोम शब्द వాక్యమే పహచాన్ కర్ లిఖియే. ఇక్కడ ఈ వాక్యంలో ఉన్నాయి చూసి అండర్లైన్ చేసి ఇక్కడ మళ్ళా మనకి రాయమన్నారు, మళ్ళా తిరిగి రాయమన్నారు. అతిథియోं का సమ్మాన్ కర్నా చాహియే అపమాన్ నహీ. ఇక్కడ అండర్లైన్ చేసిన వర్డ్ ఏంటి? సమ్మాన్. సమ్మాన్కి ఆపోజిట్ వర్డ్ అపమాన్. సమ్మాన్ అంటే గౌరవము, అపమాన్ అంటే అగౌరవము. అధ్యాపిక జీ कठिन शब्दों को आसान तरीके से समझती है. అధ్యాపిక కఠిన్, కఠిన్ అంటే కష్టమైన శబ్దాలను ఆసాన్ తరీకే సే తేలికగా అర్థమయ్యేట్టు చెప్తారు. కఠిన్ కోమల్ నహి, ఇక్కడ కోమల్ కాదు, ఆసాన్ ఇక్కడ ఉన్న పదానికి. అదే మామూలుగా జనరల్గా అయితే మనకి కోమల్ అనేది వస్తుంది. కోషిష్ కర్నే పర్ హర్ సమస్య కా సమాధాన్ మిల్తా హై. సమస్య, సమస్య సమాధానం అంటే పరిష్కారము. ఇవి రెండు ఆపోజిట్ వర్డ్స్. कोई भी काम विश्वास के साथ करना चाहिए, न कि అవిశ్వాస్ के साथ. ఏదైనా పని నమ్మకంతో చేయాలి. విశ్వాసం అంటే నమ్మకం, అవిశ్వాసం అంటే అపనమ్మకం. మేరా గీత్ సున్కర్ కుచ్ లోగ్ ప్రసన్న హుయే హై.
మేరా గీత్ సున్కర్ కుచ్ లోగ్ ప్రసన్న హుయే और కుచ్ లోగ్ అప్రసన్న హుయే. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ప్రసన్ ఔర్ అప్రసన్ ఈ రెండు ఇలా వచ్చాయి. నెక్స్ట్ చూడండి, नीचे दिए गए वाक्यों के उत्तर उत्तर शब्द के तालिका में शब्द तालिका में पहचान कर రౌండ్ సర్కిల్ లగాయే. ఇక్కడ మనకి పజిల్ లాంటిది ఇచ్చారు. ఈ పజిల్లో మనం రౌండ్ చేయాలి. రాజు కా పాలన్ యహ కర్తా హై. ఇదిగో ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారు, రాజా అనేది ఇచ్చారు. ఇన్హే వికట్ కవి కహతే హై. ఎవరినంటారు వికట్ కవి అని? తెనాలి రామ్. ఇదిగో ఇది తెనాలి రామ్. ఇంద్రజాల్ శబ్ద కా అర్ధ జాదు. సంకేత్ శబ్ద కా అర్ధ ఇషారా. రాజా యహా రహతా హై. ఎక్కడుంటారు రాజుగారు? మహల్. ఇట్లా మనం అక్షరాల్ని గుర్తించుకుని చేయాలి. ఇక్కడతో ఈ పాఠంలోని పాఠానికి సంబంధించిన బ్లాంక్స్, వ్యతిరేక పదాలు ఇవన్నీ అయిపోయాయి. నెక్స్ట్ వీడియోలో ఈ పాఠంలో వెనక ఇచ్చిన గ్రామర్ చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Vidya Bharati Champions ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.